Hi friends, welcome back to my channel. 9th class తెలుగులో ఇవాళ 13వ లెసన్ గురించి తెలుసుకుందాం. నా చదువు. ఈ పాఠాన్ని రచించిన కవి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నా చదువు అనే పాఠ్యభాగం యొక్క రచయిత ఎవరు గుర్తించండి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. నా చదువు అనే పాఠం యొక్క ప్రక్రియ ఏమిటో గుర్తించండి. స్వీయ చరిత్ర. నా చదువు అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? స్ఫూర్తి. నా చదువు అనే పాఠ్యభాగం యొక్క మూల గ్రంథము అనుభవాలు జ్ఞాపకాలు. మువ్వల చేతికర్ర అనే గేయమును రచించింది ఎవరు? శిఖామణి. విద్య వలన వినయం, వినయం వల్ల పాత్రత కలుగుతున్నది అనేది ఆర్షవాక్యం. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి విద్య నేర్పిన గురువు ఎవరు? గుంటూరు సీతారామ శాస్త్రి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఆత్మకథను సంబంధించిన రచన ఏదో గుర్తించండి. అనుభవాలు జ్ఞాపకాలు. పూర్వ పరస్పరాలు కలిసిపోయేటప్పుడు పూర్వస్వరం అలాగే ఉంటూ టు ఆదేశంగా వస్తుంది. ఇది ఏ సంధి సూత్రం? టుగాగమ సంధి. వ్యక్తి తన జీవిత అనుభవాలు అభిప్రాయాలను కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియ ఆత్మకథ. ఈ క్రింది ఇచ్చిన జతలలో శ్రీపాద గారికి సంబంధించి సరికాని జతను గుర్తించండి. గులాబీ అత్తరు ఏకాంగిక. శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుదనానికి నారాయణ కవచము అని శ్లాఘించిన వారు ఎవరు? మల్లాది రామకృష్ణ శాస్త్రి. శ్రీపాద సుబ్రహ్మణ్యం గారి తల్లిదండ్రులు ఎవరో గుర్తించండి. లక్ష్మీ గణపతి సోమయాజులు, మహాలక్ష్మి సోదెమ్మ. ఈ క్రింది ఇచ్చిన రచనలలో కొడవగంటి కుటుంబరావు గారి రచన కాని దాన్ని గుర్తించండి. రామరాజు. ఈ క్రింది ఇచ్చిన జతలలో కొడవగంటి కుటుంబరావు గారికి సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. వారసత్వం నవలలు, మహాకవి నాటికలు, మాయపోరు గల్పిక. పైనన్ని సరైనవే. క్రింది ఇచ్చిన వాక్యాలను పరిశీలించండి. కర్మధారయ సమాసంలో పూర్వపదం చివర ఊ ఉండి దానికి అచ్చు పరమైనప్పుడు ఇట్ ఆగమంగా వస్తుంది. కర్మధారయమునందు పేరవాది శబ్దాలకు అచ్చు పరమైనప్పుడు టుగాగమం విభాషగా నగు. రెండు సరైనవి. అన్నదానము గొప్పదని వచ్చునే గాని అన్నంబు జాములో నలిగిపోవు అనే పద్యం రచించింది ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం. ఈ క్రింది ఇచ్చిన ప్రకృతి వికృతి జతలలో సరికాని జతను గుర్తించండి. దృష్టి దష్టి. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించిన సరైన జతలలో సరికాని జతను గుర్తించండి. ప్రాప్యం నడవడిక. క్రింది ఇచ్చిన పర్యాయపద జతలలో సరికాని జతను గుర్తించండి. గూడు సదనం ఆవాసం.
క్రింది ఇచ్చిన వ్యక్తులు వారి ఆత్మకథలలో సరిగ్గా జతపరచండి. గాంధీజీ సత్యశోధన, దర్శి చెంచయ్య నేను నా దేశం, ఆదిభట్ల నారాయణదాసు నా ఎరుక, షేక్ నాజర్ పింజారి, తిరుమల రామచంద్ర హంపి నుండి హరప్పా దాకా. క్రింది ఇచ్చిన వ్యక్తులు వారి ఆత్మకథలకు సంబంధించిన సరికాని జతను గుర్తించండి. కాళోజీ నారాయణరావు నా గ్రామం. క్రింది పదాలను సరైన నానార్థాలతో జత చేయండి. పూనిక యత్నం సన్నాహం, నిర్మాణం ఆకృతి కల్పన, దృక్పథం అభిప్రాయం మార్గం, పాడు ఏమాత్రం ఏ కొంచెమైనా, సుతారం కదరు ఆవాసం. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. కలగా వచ్చింది, కలగా ప్లస్ వచ్చింది, తప్పది. క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. చిగురుటాకు, చిగురుటా ప్లస్ ఆకు, తప్పు. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి విభజనకు సంబంధించి సరిగా జతలలో సరికాని జతను గుర్తించండి. తూగు టుయ్యేలా, తూగు ప్లస్ ఇయ్యేలా, తప్పది. క్రింది ఇచ్చిన వాటిని శ్రీపాద గారికి సంబంధించి సరైనవి గుర్తించండి. మొత్తం సరైనవి. వడ్ల గింజలు, మార్గదర్శి, పుల్లంపేట, జరీ చీర, వీర పూజ, గులాబీ అత్తరు, కిలరేగిన వాత కథలు, మిథునానురాగం, శ్మశాన వాటిక నవలలు, ప్రేమ పాసం, రాజరాజు రక్షాబంధనం నాటకాలు, ఆయుర్వేద యోగ ముక్తావళి వైద్యశాస్త్ర గ్రంథాలు. మొత్తం కరెక్టే. నెక్స్ట్ వచ్చేసి 28 బిట్టేసి చూద్దాం. ఈ క్రింది ఇచ్చిన సమాస పదం విగ్రహ వాక్యాలకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. సీతా భర్త, సీతకు భర్త. నా చదువు అనే పాఠం ఆధారంగా క్రింది ఇచ్చిన జతలలో సరికాని జతను గుర్తించండి. మహాలక్ష్మి శోదెమ్మ పొడుపు కథలు, తప్పు. క్రింది వాటిని పరిశీలించి కొడవటి గంటి కుటుంబారావు గారికి సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. మొత్తం సరికాదు ఇవి. వారసత్వ ఐశ్వర్యం, ఎడమావుల చదువు కథలు, కొత్త జీవితం నిరుద్యోగం, అద్దె కొంప, బాహుకుడు నవలలు, రంపపు కోతల నిర్వహణ నిరాకరణ మహాకవి కల్పికలు, మాయపోరు, భూతదయ, ధర్మయుద్ధం నాటికలు అన్నీ తప్పే. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి తెలుగు వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్.